కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. చాలా ఆనందకరంగా, చాలా సంతోషంగా, చాలా ప్రశాంతంగా ఈరోజు అభయ హిందూ సేన ప్రథమ వార్షికోత్సవం పూజ్య స్వామీజీల యొక్క ఆశీర్వచనాలతో, యజ్ఞేశ్వరుని యొక్క ఆశీస్సులతో, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంతన ఇది జరగడం చాలా సౌభాగ్యం. ఈ అవకాశం నాకు కల్పించినటువంటి హిందూ సమాజానికి, అలాగే ఈ దేహాన్ని నాకు ప్రసాదించినటువంటి పూజ్య మా తల్లిదండ్రులకి, నన్ను ఈ వాక్కు
నేను అడ్డం.
లేదు నాలో చతురత ఏదైనప్పటికీ అది ప్రసాదించినటువంటి భగవంతుడికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి ఇంతమందిని చాలామందిని పిలవడం జరిగింది. కానీ పూర్తిగా సభ నిండలేదు అనేటువంటి కొంత వెలితి ఉన్నప్పటికీ కూడా నేను దేనికి ఆనందపడుతున్నా అంటే, నిక్కమైన నీలం ఒక్కటున్నను చాలు తలుకు బెలుకు రాళ్ళు తట్టడేలా. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, నాకు సెల్ఫీ బ్యాచ్, శాలువా బ్యాచ్ వద్దు, దండల బ్యాచ్, దండాల బ్యాచ్ కూడా వద్దు. ఎందుకంటే ఇందాక పూజ్య కమలానంద స్వామి చెప్పినట్లు ఆగే బడో వెనకాల ఎవడు రాడు.
వెనకాల ఎందుకు రారు అంటే, మొన్న ఏదో ఊరు వెళ్తే ఎవరో అన్నారు, స్వామీజీ మీలాంటి వాళ్ళు ఉండాలి. మరి నువ్వేం చేస్తావు? అలాంటి వాళ్ళు ఉంటారు, నువ్వేం చేస్తావు? సదాశివ గారు ఫిర్ మిలేంగానా? సదాశివ సన్యాసి. సో కాబట్టి మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనం ఉంటాం, అది గుర్తు చెయ్యాలి అనేటువంటి నా ఆవేదన ఒక్కొక్క రూపంలో బయటపడుతూ ఉంటుంది. వాస్తవానికైతే ఇందాక నేను పూజ సత్స్వరూపానంద స్వామితో చెప్పిందే మన విరజానంద స్వామితో చెప్పాను ఇంతకుముందు. అలా చాలామందితో చెప్తాను. అసలు నేను మౌనం చేస్తాను తెలుసా, పొద్దున్న చాలామంది పలకరించారు, స్వామీజీలకు కూడా నేను పలకలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత పది నలభై దాటికి ఇంకా తప్పదు అని మౌనం విడిచిపెట్టాను. నేను అలా ఒకరోజు పూర్తి మౌనం, ఐదు రోజులు పూర్తి మౌనం, పది రోజులు, తర్వాత పదహైదు రోజులు, తర్వాత ఇరవై రోజులు చేశాను. ఇంకా ముప్పై బాకీ ఉంది, అవ్వట్లేదు, ఎదురు చూస్తున్నా. అలా సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు కూడా నేను మౌనం చేయగలను. చాలామంది అనుకుంటారు ఎప్పుడూ మాట్లాడుతుంటాను, కాదు. మనకి బండి నడపడమే కాదు, ఆపడం కూడా రావాలి, బ్రేక్ వేయడం కూడా రావాలి. మౌనం అంటే మౌనం చేస్తూ రాయడమో, ఈ అండమో, ఆ తలుపు కొట్టడమో అలాంటి చెయ్యం. అర్జ్ అంటే ఇంగ్లీష్లో అసలు మాట్లాడాలనే తపనే లేకపోవడం. మాట్లాడవలసి ఎందుకు వస్తుంది? ఇదిగో ఇలాంటి ఆవశ్యకత వచ్చినప్పుడు మాట్లాడాలి అని ఎందుకు ఫీల్ అయ్యాను నేనంటే, ఏదో ఒక మాట, ఏమిటది? This world is going havoc not because of the violence of the bad people, because the silence of the good people. ఇది నాకు పట్టింది. చెడ్డవారి హింస వలన కాదు ప్రపంచం చెడిపోయేది, మంచివారి మౌనం వలన ప్రపంచం చెడిపోతుంది. నేనేమనుకుంటున్నానంటే మీరందరూ మంచోళ్ళు అనుకుంటున్నాను. స్వామీజీ కరెక్ట్గా చెప్పాను, నిజమే చెప్పానా? మీరు మంచోళ్ళు, కానీ వాస్తవానికి నేను పిల్లలతో చెబుతూ ఉంటాను, మీరు మంచోళ్ళ ఉండకండి, ఎవడో ఒకడు ముంచేస్తాడు. ప్రపంచం మన మంచోళ్ళు అనుకోవాలి అని చెప్పి వాడు జీవితాంతం ప్రయత్నం చేస్తాడు. వాడు మంచోడు అయినా అవ్వకపోయినా అసలు అలాంటి ప్రయత్నం చేయకండి. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న నేను భాగ్యనగర్ నుంచి వస్తుంటే పెంటారావు సంథింగ్ కాలేజ్, ఏం పేరండి? పెంటారావు.
ఏం పేరు బాగుందా? బాగుండదు ఏంటండి? ఎవరో ఒక ఆయన నన్ను బెంచ్ కారులో తీసుకెళ్లారు, కృష్ణా జిల్లా నందిగామ దగ్గర పల్లెటూరు. ఏదో తేడాగా ఉంది ఈ కారు, మనం ఎప్పుడు ఎక్కలేదు సార్. అంటే స్వామీజీ బెంచ్ కారు అన్నారు. ఓ మా రేంజ్ కాదు కదా అది, మా ఏదో క్యాబో ఆటోయో బైకో వాకో వెళ్ళిపోతాం. ఆయన దిగింది అక్కడేదో సభలో మాట్లాడుతూ, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ నాన్నగారి పేరు అడుగుదాం అని, ఏమండి మీ నాన్నగారి పేరు ఏంటి అన్నా. పెంటయ్య అన్నాడు. నిజంగా జరిగింది. పెంటయ్య బెంచ్ కారులో వచ్చాడు అంటే బాగా ఉన్నవాడనే కదండి. వాళ్ళ నాన్న పేరేంటి? సిగ్గుపడలే, బాగుండదేమో అని చెప్పి ప్రభాస్ అని చెప్పలేదు. పెంటయ్య, వాళ్ళ నాన్న పేరు పెంటయ్య కూడా పెంటయ్య అని చెప్పాడు. మరి పెంట మతాల వాళ్ళు మన ధర్మం మీద పెంట చిమ్ముతూ ఉంటే వారి వెంట మనం ఉండడం అది ఎంతవరకు భావ్యం, ఎంతవరకు శ్రేయస్కరం? మన దేశం అఖండం, మీకు తెలుసు, విన్నారుగా. అష్టాదశ శక్తిపీఠాల్లో జ్వాలాముఖి అమ్మవారు ఎలా ఉంటుంది ఆవిడ తెలుసా? వెళ్ళారు ఎవరన్నా? జ్వాల నిప్పు అలా వస్తూనే ఉంటుంది. ఎప్పుడు వెళ్ళాను? పూజ్య శివస్వామీజీ వారి పుణ్యమాని, స్వామీజీ నేను రావడం కుదరడం లేదు, ఈ కుంభమేళాకి మీరు వెళ్ళండి అన్నారు. వారి పుణ్యం. పదమూడు వెళ్ళాం, వెళ్ళి అలా యాత్ర చేసి వచ్చాం. ఆ నిప్పు ఎప్పుడు పుట్టింది? దాన్ని ఆర్పడానికి అక్బర్ లాంటి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారట, అది ఆరలేదు. అయితే మనం అందరం ఒక భ్రమలో బతుకుతున్నాం. ఏంటి ఆ భ్రమ? గజనీలు వచ్చారు, గోరీలు వచ్చారు, మొఘళ్ళు వచ్చారు, అయినా మా ధర్మాన్ని ఏం చేయలేకపోయారు, నువ్వేం పీగుతావు అని స్టేటస్లు పెట్టుకుని సంబరపడిపోతుంటాం. కానీ వాస్తవంలోకి రండి, స్తవాన్ని విడిచిపెట్టండి. స్తవం అంటే తెలుసా? పొగడత. వాస్తవం ఏమిటి? మనం తగ్గిపోతున్నాం, అది వాస్తవం. తగ్గిపో అంటే ఇంత ఇదంతా నిండలేదని బాధ ఉన్నా ఒక సంతోషం ఉందన్నాడు. ఏంటో చెప్పనా? మీరందరూ నికార్సైన హిందువులు. ఎందుకు చెప్తున్నానంటే ఇది కుల సభ అయి ఉంటే నిండుగా ఉండేది, ఇది ఒక పార్టీ సభ అయి ఉంటే ఇది నిండుగా మెండుగా ఉండేది. కానీ ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకుని వచ్చారు కదా, వారి వారి ఖర్చులతో ఈ సభకు నేను వెళ్ళాలి, ధర్మం కోసం పని చేయాలి, పని చేసే వాళ్ళ మాటలు వినా వినాలి, ప్రేరణ పొందాలి అని వచ్చారు కదా. ఇది నికార్సైన హిందువుల సభ.
పాండవ సభ, కౌరవ
కాబట్టి నేను నిండలేదు అని వెళితి ఉన్నప్పటికీ ఈ ఉన్న వాళ్ళందరూ నికార్సైన వాళ్ళు కాబట్టి నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే భగవద్గీత ఎంతమందికి చెప్పారు? ఒక్కడికే. భాగవతం ఒక్కడికే. ఎవరు? పరీక్షిత్తు శుకదేవుడు. శుకదేవుడు పరీక్షిత్తుకు చెప్పాడు, కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పాడు. అందుకే నేను ప్రయాణం చేసేటప్పుడు ఒక్కడున్నా నా గొంతునిస్తాను, వెయ్యి మందిన్నా ఇస్తాను. ఎందుకు అంటే మా పెద్ద స్వామివారు శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ స్థాపించిన కొత్తలో అమెరికాలో ఉన్నటువంటి అక్కడ వాళ్ళు, స్వామీజీ ఇన్ని రూల్స్ పెడితే ఎవరు వస్తారు? ఎర్రగడ్డలే తెల్లగడ్డలే. ఎర్రగడ్డ తెల్లగడ్డ అంటే రాయలసీమ భాషలో ఉల్లిపాయ వెల్లిపాయ. మళ్ళీ ఎర్రగడ్డ అంటే అక్కడికి వెళ్ళిపోకండి, ఆ బ్యాచ్ వేరే. సో ఏ మీరు అసలు no onion, no garlic, no meat eating, no intoxication, no illicit sex, no gambling, ఇన్ని నిషేధాలు పెడితే ఇది అసలే ఏంటి అమెరికా, ఎవడొస్తాడు? కొంచెం కొంచెం వెసులుబాటు ఇవ్వండి. సండే హో మండే ఏ కండే, గోడల మీద రాసి ఉంటుంది హైదరాబాద్ అంబర్పేట, వీడి పిండాకుడు. సో ఈ వచ్చిన ఆయన అన్నాడు, ఒక్క సండే గుడ్డు పెడితే వెరీ గుడ్గా ఉంటుంది అని. అప్పుడు ప్రభుపాద వారు చెప్పారు, I don't want thousands of hodgepodge devotees. If I can make one genuine devotee, my mission is success. కాబట్టి నిక్కచ్చిగా నిలబడేటువంటి హృదయం కలిగిన వాళ్ళు మాత్రమే. స్వామి వివేకానంద చెప్పారు కదా, ప్రపంచ చరిత్ర అంటే ఏదో కాదు, సత్యం కోసం ధర్మం కోసం నిక్కచ్చిగా నిజాయితీగా నిలబడిన కొందరు శ్రేష్టమైన వ్యక్తుల చరిత్రయే ప్రపంచ చరిత్ర. ఆ చరిత్రలో మనం కూడా ఉండాలంటే మనం నిక్కచ్చిగా నిలబడాలి. మన భయాలు ఏమిటో తెలుసా? వాడు ఏమన్నా అనుకుంటాడేమో, వీడేమన్నా అనుకుంటాడేమో, అసలు ఎవడు ఏమనుకున్నా నిజమైతే మారదుగా. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సేట్ భగవాన్ లాల్ ఇంట్లో పనిచేసే ముస్లిం, అతనితో ఆయన అన్నాడు, పాకిస్తాన్ లాహోర్లో, ఏమయ్యా మా పిల్లలిద్దరికీ రెండు బిల్డింగ్స్ కట్టిస్తున్నాను, ఇప్పటికే ఉన్నాయి బిల్డింగ్స్, మధ్యలో ఆర్చి కొంచెం తెగిపోయింది, వాళ్ళకి కట్టిస్తున్నాను, మరి నీ పిల్లలకు నువ్వేం చేస్తున్నావు అన్నాడు. అంటే ఏమండి మీరు ఇక్కడ రెండు బిల్డింగ్స్ కట్టిస్తున్నారా, కరాచీలో ఇంకొక చమన్లాల్ కట్టిస్తున్నాడా, మళ్ళీ పంజాబ్లో కట్టిస్తున్నారా, పెషావర్లో కట్టిస్తున్నారా, మీ సేటులు కట్టించే కోటలన్నీ మాకే కదా సార్ కొన్నాళ్ళలో అన్నాడు. అయిపోయిందిగా. ముప్పై ఆరుకి నలభై ఏడుకి తేడా ఎంత? లెవెన్ ఇయర్స్ మారిపోయిందిగా. ఆ మార్పు వాళ్ళు మాట అన్నారు, వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకునేటప్పుడు లడాయి కా బాద్ మే లే లియే పాకిస్తాన్ హాస్కే లేంగే హిందుస్థాన్ అంటే పోరాడి మేము పాకిస్తాన్ సాధించాం, మేము నవ్వుతూ హిందుస్థాన్ సాధిస్తాం. జరుగుతుంది, జరుగుతుంది. నా కళ్ళతో చూసా, మీరు మీడియాలో చూస్తున్నారు. మన దేశంలో మన పండగలు మనం జరుపుకోలేని స్థితి వస్తుందే. పొద్దున్న డీజీపీ ఫోను, ఇంటెలిజెంట్ వాళ్ళు ఫోను, అంటే వాళ్ళు ప్రేమగానే ఫోన్ చేశారు, ఏదో బెదిరించడానికి ఏం చేయలే. ఏంటి కార్యక్రమం, బందోబస్తు ఏమన్నా పెట్టాలా? నేను మౌనం కదా, నేను మాట్లాడలే, ఎవరికో ఇస్తే ఆ మాటలు విన్నా. ఏమి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఏమి ఉండవు కదా, స్వామీజీల సభే కదా, ఇవన్నీ అడిగారు. కానీ ఈ దేశంలో లక్షల మదర్సాల్లో ఏం జరుగుతుంది ఏ పోలీస్కి తెలీదు, అక్కడ ఏం నేర్పింపబడుతుంది. వీటన్నిటికి కారణం ఎవరు, దోషి ఎవరు, దోషం ఎవరిది?
హిందువులది, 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 హిందువులది.
ఎవరిదే? మనదే. ఆ వాటర్ మనమే. క్వార్టర్ ఇస్తే మ్యాటర్ మర్చిపోయినాం, వాటర్ మనోళ్ళే. నా కళ్ళతో చూశా. అర్జెంటుగా బస్సు క్యాచ్ చేసి నేను అక్కడి నుంచి నంద్యాల వెళ్ళి ఇంకో రైలు బస్సు ఎక్కి హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళాలి. జనం, విపరీతమైన జనం. ఎట్లో బస్ స్టాండ్కి వెళ్ళడానికి బండి ఎక్కా, బైక్ మీద కూర్చుంటే ఆ జనం మధ్య, అది ఒక రాజకీయ సభ మధ్యలోంచి వెళ్తున్నా, వాడు చక్కగా పంచి ఎత్తి కోట తీసి తాగేస్తున్నాడు. ఇంత విచ్చలవిడిగా తయారైపోతే విలువలు ఎక్కడుంటాయి? ఇందాక చెప్పారు పెళ్ళిళ్ళలో పెళ్లి మాత్రమే హిందువులది, మిగిలినంతా వాళ్ళదే అని. తర్వాత పెళ్లి కూతురు కూడా వాడిదే. జోక్ కాదు, నిజమది. మహాలక్ష్మి అనే అమ్మాయి ముప్పై ఎనిమిది ముక్కలై బెంగళూరులో ఫ్రిడ్జ్లో పెట్టబడింది. ఎందువలన? ఉద్యోగం పురుష లక్షణం అన్నారు. పురుషుడు అంటే మెన్ అని కాదు. ఇది నవద్వార పురే దేహి, తొమ్మిది ద్వారాలు ఉన్నటువంటి నగరం మన శరీరం. ఇందులో ఎవరుంటారో వాళ్ళంతా పురుషులే. ఇప్పుడు స్త్రీలకు ఉద్యోగం మంచిదే, కానీ స్త్రీ యొక్క శరీర నిర్మాణం ఉద్దేశం ఏమిటి? ఇప్పుడు ఇంతమంది సాధు పొంగోలు ఇక్కడ ఉన్నారు, ఎలా? ముందు ముందు అనంతలక్ష్మి గారికే మైక్ ఎందుకు ఇచ్చాం? ముందు ఆడపిల్లలే ఎందుకు పాడారు? ముందు ఆడపిల్లే ఎందుకు నాట్యం చేసింది? ఇక్కడో తల్లిని అక్కడో బంగారు తల్లిని ఎందుకు పిలిచాం? ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేం కాబట్టి. అమ్మతో కొట్లాడిన వాడు అమ్మని తీసుకెళ్లి అనాథాశ్రమంలో పెట్టినోడు కూడా లాగి పెట్టి కొడితే ఏమంటాడు? కాబట్టి అమ్మ లేకపోతే మనం లేం. కానీ అటువంటి అమ్మ మనకి కేవలం జన్మనిచ్చిన అమ్మనే మనం అమ్మ అనుకోవట్లే. మనం భూమాత, గోమాత, తులసిమాత, భారత్ మాత, గంగామాత, భగవద్గీతను కూడా మాతా, గీత గీతామాత అంటాం మనం. అలా అంతటా అమ్మని చూసే లక్షణం మనది. మనం మాత అన్న ప్రతిదాన్ని వాడు మై ఖాతా అంటాడు. వాడు వాడిదా దోషం మనదా? దీనికి.